అమ్మాయి వెళ్ళిపోతుంది ఫాలో అవు ఫాలో అవడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిసత్తంటే డౌట్ వచ్చింది నేను రాసేస్తా అక్కర్లేదు నేను ఆటోలో వెళ్తాను అచ్చి బాబోయ్ ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బావం నేను నడిపితే బండి ఎక్కువా ఎక్కను మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తా ఏంటి ఒకసారి ఎక్కొచ్చు కదా ఆ దేవుడు నీకు ఛాన్స్ ఇస్తాడు అనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయి నడిపిస్తున్నాడు నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడక్షన్ ఆ పీకటం అంటే అంత బాగా ఎల్లబాయ్యా బాబు ఎల్లు పీకాన్ని నేను డ్రైవ్ చేస్తాను లేకపోతే దా నువ్వు ఇక్కడ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఏంట్రా వదిలేది పట్ట పక్కలే అమ్మాయి రోడ్డు మీద అందరి చేస్తావా అమ్మాయి వెళ్ళిపోతావా సారీ సారీ అంటే చెప్పండి మళ్ళీ కొడతారా చిన్న పిల్లలు చేసి ఆడుకుంటారు ఎక్కండి హలో గోపి మీరు ధైర్యంగా ఉండండి వాడు మళ్ళీ చుట్టుపక్కల చుట్టుపక్కల కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు అవును నా ఇంట్లో కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రీ ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ వల్లే జరిగింది ఇచ్చావు కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడింది ఏం పడదు ఎందుకంటే వాళ్ళ బావంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇదొకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా అది అయిపోయి తెచ్చుకుంటాను అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా అసలు ముందు ఆడేవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది సావిత్రిని పిలే అమ్మ సావిత్రి ఏంటన్నా బావన ఎవరో కొట్టారంటే ఎవరో మాత్రం ఏమో నాకు తెలియదు తెలీదా తెలీదంటే నమ్మిత్తరం నాకు బుర్రలేదనుకుంటున్నావా ఉందండి నువ్వు అనుకుంటున్నావా అయ్యో బాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికీ మధ్యన అది ఉందా లేదా ఏది అదే లవ్ ఉందా లేదా అవును ఉంది అతను నా లవర్ మేము ఇద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అనుకుంటున్నాం చాలా అయ్యో బాబోయ్ చూసావు మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదండి ఇప్పుడు లవర్ అంటుంది ఐదు నిమిషాలు అయితే మగుడు కూడా అంటుంది ఎండ్రా నేను ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావు మా ఏమండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రోడ్డు పెళ్లి చేసుకుని మీకు హ్యాపీ ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అబ్బో పేరే ముసలమ్మా చూడమ్మా అతను ఒకసారి ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే హాయ్ సారీ కొంచెం లేట్ అయ్యింది నో ప్రాబ్లం అప్ప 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 అమ్మాయిలంటేనే ఆమర దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్ చెల్చేస్తా ఇదిగో వెయ్యి నువ్వు వెళ్ళు నానా ఈయన పేరు మర్చిపోయానండి మీ పేరేంటి గోపి గోపి ఈయండి మా నాన్న మా అమ్మ నమస్కారం అండి నస్కారం ఈ మా బావా ఆహా బా ఈడ నాకు తెలుసు సారీ ఈడ నాకు తెలుసు ఎలా ఉన్నారు ఏంటి అప్పుడు కొట్టు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే ఈరోజైతే ఈ రోజు శుక్రవారమే అవునా వండు నువ్వుండు రా బాబు కూర్చో పర్వాలేదండి ఎంత వినయావో చూసావా పర్వాలేదు కూర్చోవు బాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి ఎదిన పట్టు అలాగే ఆ చూడు బాబు అమ్మాయిని ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా ఏంటమ్మా ఏం లేదా నేను చెప్పడం ఎందుకు ఆయన చెప్తారని అంటే ఎవడ్డప్పుడు కొట్టిద్దామనా ఉండు నువ్వు ఉండు నువ్వు చెప్పబాబు చెప్పడానికి ఏముందండి ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను చిన్నప్పుడు అమ్మ నాన్న పోయారు నానమ్మ తాతల దగ్గర పెరుగుతున్నాను తీసుకోబాబు తీసుకో అవును బాబు మా అమ్మాయి సావిత్రి నువ్వు నువ్వుగా ప్రేమించుకుంటున్నారు అంటే మొత్తం ఐదేళ్ళ నుంచి అంటే నేను ప్రేమిస్తున్నానండి తను ఒప్పించడం కోసం వన్ వెంట పడాను అంటే అది నా అకౌంట్ వస్తుంది కానీ తన అకౌంట్ లో రాదు కదండి ఏంటాడు వన్ ఇయర్ వెంట పడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను గంట పద్నాలుగు ఏళ్ళు సీనియర్ నే నాకంటే జూనియర్ రాడు అసలు ఏం తక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకు ఏం తక్కువ బుర్ర తక్కువ ఇప్పుడు ఎందుకురా రా ఎక్కువ గోలా నీ గోలానే ఉంటది మాయా నా కడుపు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నా కడుపు చల్లబడుతుంది తీసుకో అమ్మా తీసుకో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది తిను పర్లేదులే పార్సలెట్కెళ్ళి ఏంటండి మీ మాత్రం గ్యాప్ లేకుండా ఐటమ్ తెచ్చేస్తుంది అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు ఓహో వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెలు ఉన్నారండి వాళ్ళ పెళ్లి చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను అంటే మీ చెల్లి పెళ్లి అవ్వతే నువ్వు సాగుతిన జీవితంలో పెళ్లి చేసుకోవాలి ఏంటో మాట్లాడు తప్పే ఉంది అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు నోరు మూసుకొని కూర్చో అంటే కాబోయే రాగానే మేనలు లోకి అయిపోయా నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను ఎవరు ఆపకండి పండు ఇది కూడా తిని పిల్లకి దారిలో తింటా మీ పండు కోపం వచ్చినట్టుంది చెప్పండి ఇప్పుడు బైక్ లో ఆ ఇంటికి వచ్చాడే అతను ఎవరు ఆ ఇంటికి కాబోయే అల్లుడు అల్లుడా మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి అతను లవ్వరా ఇంతకే నువ్వెవరు బాబు అమ్మాయి మాజీ అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా లేదా నేనే అమ్మాయి లవ్ చేశాను

ఈ రోజు మా టీచర్ ఇంట్లో పెళ్లి చూపులు అందుకనే ఈ రోజు మాకు సెలవు పెళ్లి చూపులా వీటి టీచర్ ఇంట్లో పెళ్లి చూపులు అయితే వాడు కంగారు పడి పారిపోతున్నాడు ఏంటి ఏదో ఉంది చూడండి బాబు మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చిందండి కట్నం మీరే అంత తెచ్చుకుంటే అంత కానీ పెళ్లి మాత్రం అన్నవరంలోనే జరగాలి అలాగేనండి అలాగే చేద్దాం అబ్బాయి తరపు అమ్మాయి తరపు అర్థమైంది మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి ఒకసారి ఇటు వస్తారా ఒక్క నిమిషం అండి ఎవరతను ఏమోనండి చెప్పండి ఏంటి విషయం ఆ అమ్మాయిని మీరు చూసారా చూశాను లక్షణంగా ఉంది దగ్గర గుడ్డే క్యారెక్టర్ బ్యాడ్ నిజమా ఓక్ మీద ఒట్టే చెప్తున్నాను ఆ అమ్మాయికి ఆల్రెడీ ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు చచ్చిపోయాడు కదా ఆ నలుగురు కదా వారానికి ఒకరు చెప్పున నలుగురితో నాలుగు వారాలు తిరుగుతుంటుంది అలాగా అలాగే చెప్తా ఆయన వర్క్అవుట్ చేద్దాం పెళ్లి కొడుకు గురించి మీరు ఎంక్వైరీ చేశారా చేసామండి అబ్బాయి డబల్ ఎంఏ ఎంఫిల్ పిహెచ్డి కూడా హెచ్ఐవి కూడా హెచ్ఐవి అంటే ఎయిడ్స్ కదండి అక్షరాలా అదే పెళ్లి కొడుకు ఆ మాకు తెలిసి ఉంది అవునా కదా మీరే పెళ్ళికొడుకుని కొడుకు అనుకోండి అయితే ఖచ్చితంగా కనుక్కుంటాం అదండి సాక్షాత్ బ్రహ్మదేవుడు ఇది వచ్చిన పెళ్లి జరగ అవును ఏంటండి పెళ్లి చూపులు పెట్టుకుని బయటికి వెళ్ళారే పెళ్లి చూపులు నాకు కాదండి మా బంధువులమ్మాయికి ఈ ఊర్లో ఎవరు లేకపోతే మా ఇంట్లో అరేంజ్ చేశారు వద్దనుకుంటే ఇష్టం లేదని చెప్పాలి కానీ నా కొడుకు ఏడ్స్ ఉందంట బంగారం లాంటి మా అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందని తల పౌరని నిందలు వేస్తారా మేమే నిందలు వేయలేదండి ఉన్న నిజాలే చెప్తున్నాం మీరు మీరందరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉంటే అసలు నిజం నేను చెప్తాను చూడండి మీ అబ్బాయికి ఎయిడ్స్ అని చెప్పింది మీ అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పింది మేమే అలా చెప్పింది నిశ్చితార్థం చెడగొట్టాలని కాదు మీకు ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం ఉందో తెలుసుకుందామని మేమేదో అబద్ధాలు చెప్తే నమ్మేసి తాంబూలాలు తీసుకోవడం మానేసి తన్ను కూడా సిద్ధపడిపోయారు చూడండి ప్రేమకైనా పెళ్లికైనా దేనికైనా కావాల్సింది జరిగింది మర్చిపోయి హ్యాపీగా తాంబూలాలు తీసేసుకోండి గుడ్ లక్ వస్తామండి బయట హలో నిజం చెప్పండి మీరు ఎందుకు ఇప్పుడు నీకు నిజం చెప్పాను అనుకో వాళ్ళకి చెప్పిన అబద్ధం అని నీకు తెలిసిపోతుంది ఇది నిజం ఇది బాగా మేనేజ్ గోపి గోపి ఏంటి టైం అవుతుంది ఆఫీస్కి వెళ్ళవా వెళ్ళాలని లేదు ఏ ఏమైంది మనసు ఏ ఆ ముగ్గురిని ఎలా వదిలించుకోవాలో తెలియక ఇది చెక్కుతోంది అమ్మాయిలంతా మందులు అంటోళ్ళు తగిలించుకోవటం చాలా ఈజీ వదిలించుకోవటం చాలా కష్టం అలాగే ఉండలేని నా పరిస్థితి అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటాను అయితే ఒక పని చేయి ఆఫీస్ ఫోన్ చేసి నాకు ఒంట్లో బాలేదు రావట్లేదు అని చెప్పేసి ఓకే హలో హలో ఎవరు మాట్లాడేది నేను సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాను నమస్తే సార్ సార్ మీరు అక్కడ ఎందుకున్నారు సార్ ఆకస్మిక తనిఖీ కోసం వచ్చాను గాని ఇంతకీ నువ్వెవరు మాట్లాడేది నేను సార్ ఆఫీసులో పనిచేసే గోపి తాతాయి ఓహా ఏమిటి విషయం సార్ మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు అందుకని వాళ్ళ ఆఫీస్కి రాలేడు సార్ మీరు కూడా మేనేజర్కి ఒక్క మాట చెప్పండి సార్ సర్లే మేనేజర్తో నేను చెప్తాలే థ్యాంక్ యూ సార్ జై జన్మభూమి తాతయ్య ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పావా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడుకి చెప్పావు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం ఏంటి ఆయన మా ఎందుకు ఉంటాడు ఆకస్మిక తనిఖీకి వచ్చారా కోకు తాగేవా లేదే ఇంకా అందుకే ఎవరితో మాట్లాడేవో తెలియట్లేదు నీకు ఇలా ఇచ్చాడేంటిడు ఇప్పుడు కోకు తాగాలి హాయ్ ఎక్కడికి సూపర్ మార్కెట్ కా అవును ఫైవ్ లీటర్స్ కోక్ తీసుకురా అయిపోయింది నా పని నేనే చేసుకుంటాను పనికి తప్ప ఇంక దేనికి పనికిరారు చంపేస్తున్నా హలో హలో గోపి గారు ఉన్నారా అండి ఆయన ఈ రోజు లీవ్ పెట్టాను ఒంట్లో బాగాలేదా హలో హలో నేను సావిత్రిని మాట్లాడుతున్నాను నేను ఎంఎస్ ని వింటున్నాను గోపికి ఫోన్ ఇస్తారా మాట్లాడాలి ప్లీజ్ వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా ఏమైంది వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదా గోపి గోపి ఎక్కడ రోగి ఎక్కడ పేషెంట్ ఏంటమ్మా ఎలా వచ్చావు ఈయన ఐఎం డాక్టర్ యాకలింగం ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సీఎస్ లెండే మరి ఇక్కడ ఏం చేస్తున్నారు అదే తెలియట్లా ఓహో గోపీ హెల్త్ బాగాలేట కదా ఎక్కడున్నారు డాక్టర్ చూపించేంత సీరియస్ ప్రాబ్లం ఏం ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదండి ఎక్కడున్నారు ఆ ఈ గదిలో ఉన్నాడు రండి డాక్టర్ మీరు పదండి మందు కొట్టినవాడు పడిపోవాలి మందు ఇచ్చేవాడు పడిపోకూడదు ఓహో వెళ్ళి ఓకే ఓకే ఏంటి భావన ఇదంతా ఆఫీస్ కి ఫోన్ చేస్తే హెల్త్ బాగాలేదని చెప్పారు అందుకనే తీసుకొచ్చాను నేను బాగానే ఉన్నాను అది చెప్పాల్సింది నేను ఇదేంటిది గుండె లాప్టాప్ లాప్టాప్ అని కొట్టుకోకుండా టిక్ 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 అని కొట్టుకుంటుంది పెట్టింది వాచ్ మీద గుండె మీద కాదు బెల్ల ఓహో బెల్ల నేను వెళ్ళి వస్తాను నువ్వు చూడు సరే చొక్కా ఎత్తండి ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా నేనే తీసుకొద్దాం అనుకుంటున్నాను ఓహో సరే గోపి ఎక్కడ బాత్రూమ్ లో ఉన్నాడమ్మా మీరు వెళ్ళి రూమ్ లో కూర్చోండి అలాగే ఆ రూమ్ లో కూర్చోండి ఏమన్నా చెప్పాలంటే పెద్దగా అరవకండి ఇంజెక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది నా దగ్గర కూర్చోండి వెళ్ళండి పదమ్మా వెళ్ళండి వెళ్ళండి తలుపు తీసుకోండి తలుపు తవరొచ్చారు చెకప్ ఇంకా పూర్తిగాలి బాత్రూమ్కి వెళ్ళొస్తున్నాయా ఏంటి గోపి హెల్త్ బాగలేదట ఏమైంది మెల్లగా మాట్లాడమ్మా ఏమైందో నేను చెప్తాను కదా చెక్ చేసి చిటికలు ఏంటి సావిత్రి అడవడంతా పండుగ బాత్రూమ్ కు వెళ్ళాను ఇంకా రాలేదేంటి కొంప తీసిన ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు వెళ్ళి పిలుద్దాం పదండి బాగుండదేమో డాక్టర్ కి పని లేకపోతే అయిపోయి పేషెంట్ అయిపోతాడు అయితే నన్ను చెక్ చేయి వెరీ గుడ్ కొండనాలకు చూపించు బాబు ఆ ఉండు మంది వేస్తాను అబ్బాయి వద్దండి ఉన్నాళ్ళకి పోతుంది పల్స్ బాగానే కొట్టుకుంటుంది బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా మందులు కాదు రోజు ఈ మందు వాడుతున్నా వెరైటీగా ఇవాళ ఇంజెక్షన్ చేయించు ఇంజక్షన్ దేనికి ఏమైంది మీ తాత ఎలా ఆర్చారు కొంచెం మెల్లగా రొమని చెప్పుస్తాను ఆ మీరు నేను వెళ్ళి చెప్పుస్తాను మీరు ఇప్పుడు ఇంకాస్తా అబ్బాయి ఏంటి తాత ఎలా ఆర్చావ్ ఇంజక్షన్ చేశా ఇంజెక్షన్ చేసినట్లేదు వనపంతో పడుతున్నట్టుంది సరే సరే వన్ టింట్ లోకి పెట్టుకో ఆ వెరీ గుడ్ నాకు రానిడే మీకు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఏం పర్వాలేదు నేను ఉన్నా కదా అబ్బే వదండి పరవాలేదు ఏం పర్వాలేదు డాక్టర్ దగ్గర ది రా పేషెంట్ మోమడ పడుకొడు ఇగో చొక్కా ఇతండి ఏమేం తాతయ్య అలా ఏదో చెప్పుకోలేని బాధ అలాగా నేను చెక్ చేస్తాను డోంట్ వర్రీ ఎక్కడ బాధ ఎక్కడో చెప్పుకోలేని చోటు ఓహో అలాగా మంచి ట్రీట్మెంట్ ఇస్తాను దెబ్బకు పోతుంది ఏంటి ప్రాణం కాదు బాధ ఓహో మళ్ళీ ఇంజక్షన్ మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా ఎప్పుడో చేయించుకున్నానమ్మా తాతయ్య ఏంటి అలా అక్కడ కూడా ఇంజక్షన్ చేసి ఉంటాడు అక్కడంటే ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ నాకేం అర్థం అవుతుంది కాలేదు కదా అదే మంచిది త్వరగా ట్రీట్మెంట్ చేయండి సార్ కన్ఫ్యూజ్ చేయండి ఏ ముందు నాకు అర్థం కావట్లేదు అవును గోపి ఇంకా రాలేదేంటి బాత్రూమ్ వెళ్ళి ఉంటాడు వస్తాడు అమ్మా మీరేం డాక్టర్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు టెన్షన్ మీ గురించి కదా అవతల ఒక పేషెంట్ కి ఆపరేషన్ చేసి వచ్చా నే వెళ్ళి కుట్లు వేయాలి కొన్ని నేను వెళ్ళి పిలుచుకొస్తాను ఓకే మీరు వద్దులే మీరు కూర్చోండి నేను వెళ్ళి తీసుకొస్తాను ఆ టేక్ రెస్ట్ వీడేంట్రా బాబు పెద్దగా కంగారు పడవలసిన విషయం లేదు మోషన్స్ ఆటోమేటిక్ తగ్గిపోతాయి ఈ మందులు వాడినా వాడబైనా పర్వాలే బాత్రూమ్ ఇదేంటిది ఇంత పెద్ద డాక్టర్ పెట్టుకుని అన్నిసార్లు వెళ్తాడు వాళ్ళక్కడ అక్కడ సేపు అంతే వాళ్ళెవరు వాళ్ళు కాదు ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో బాగా అంతే ఆ మీరు మందులు రాసిచ్చారు కదా వెళ్ళండి గోపి వచ్చాక చెప్పి నీ తరపున నేను చెప్తాను అమ్మా ఆడికి ఎప్పుడో వద్దా ఏంటో అది అదే మీరు బయలుదేరండి వెళ్ళండి సార్ పర్ఫెక్ట్ ఇదిగో ఇది మీకు వాడండి బాడీలో ప్రాబ్లం ఏం లేదు దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారు టాబ్లెట్స్ రాసిచ్చాను వాడితే టెన్షన్ తగ్గిపోతుంది టాబ్లెట్స్ వాడితే కాదు మీరు ఇక్కడ నుంచి వెళ్తే తగ్గుతుంది ఏంటి గోపి అదే ముందు రాసిచ్చారు కదా తగ్గిపోతుంది మీరు డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను ఎందుకు తాతే ఉన్నారు గా మీరు బయలేరండి బైలేరండి నెట్టకు నాయనా మ్యాన్ హ్యాండిల్ చేయకు మెల్లగా థాంక్యూ డాక్టర్ ఎక్స్ బై యాస్ డాక్టర్ ఐ హావ్ టు టెన్షన్గా ఉంది కొంచెం అబ్జర్వ్ చేసాలండి నెట్టకు నాయనా మెల్లగా మెల్లగా గోపి గోపికి హెల్త్ బాలేదని చెప్పారు అంబులెన్స్ తీసుకొచ్చాను గోపి ఎక్కడ బాగుంది గోపికి కాదు నాకు మరి ఆయన ఆఫీస్ లో గోపిక అని చెప్పారు వాళ్ళు పొరపాటు పడ్డారు బాగుంది నాకే కావాలంటే చూడు నడవలేక నడవలేక నడుస్తున్నాను ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేసి కుంజు కట్టుకోమ్మా సరే పదండి ఓకే అబ్బా ఎవరు వెళ్ళాలో ఎవరుండాలో ఎందుకు పేల్చండి వదలండి వదలండి నో బీటింగ్ నో టెన్షన్ మొత్తం టెన్షన్ అంతా తగ్గిపోయింది మీరు బయలుదేరండి సిగరెట్ కంటే అమ్మాయి పడదని చెప్పే కదా సిగరెట్ పెట్టితో ఆడుకోవటం కాదు ఆ అమ్మాయి ఇచ్చే లోపల కొన్ని కాల్చడం ప్రాక్టీస్ చేయ నువ్వు సిగరెట్ కాల్చడానికి కూడా ప్రాక్టీసా సిగరెట్ కాల్చడం అంత తేలిక కాదురా అదొక పెద్ద ఆర్చు ఇరవై నాలుగు కళలో ఒక కళ అరవై నాలుగు కదూ కాల్చు ఓ మరి ఈ దగ్గు నా దగ్గర దగ్గేవు కాబట్టి సరిపోయింది ఇదే దగ్గు అమ్మాయి దగ్గర దగ్గేవు అనుకో నువ్వు ఎల్బోర్ట్ గడు అని కనిపెట్టేస్తే అదిగో అదిగో వస్తుంది ఇదిగో గట్టిగా ఒక దమ్ములాగి ఆ అమ్మాయి మొహం మీద ఉఫ్ అని ఊదు నీ మీద ఉచ్ అని ఊసి ఒకవేళ ఊయిపోతే నువ్వు నా మొహం మీద ఎలా ఎలా బాయ్ ప్రీతి హాయ్ నువ్వు సిగరెట్ కాలుస్తావా చాలా ఎక్కువగా పొద్దుటి నుంచి మూడు బాగోలేదని మూడు ప్యాకెట్లు ఫినిష్ చేశాను మరి ఇంతకు ముందు ఎప్పుడు నాకు కనిపించలేదే ఇస్తూ కనిపించలేదే అది నేను కాల్చేటప్పుడు చేటప్పుడు నువ్వే నాకు కనిపించలేదు ఓ నీకు సిగరెట్ అంటే ఇష్టం ఉండదు కదా నాకు చాలా ఇష్టం అంత ఇష్టమా ప్రాణం నేను మానవన్నా మానవా దేవుడు వచ్చి చెప్పిన మానవ అయినా ఒకరు చెప్పారా నా అలవాటు నేనెందుకు మానుకోవాలి నోనో కరెక్టే నా గురించి నీ అలవాట్లు ఎందుకు మానుకోవాలి అయినా ప్యాకెట్ మీదే రాస్తారు కదా సిగరెట్ స్మోకింగ్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ అని అది తెలుసు కూడా నువ్వు సిగరెట్ స్మోక్ చేస్తున్నావంటే నువ్వేం తెలియ తక్కువ వాడి కాదు కదా సో మన పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా నువ్వు సిగరెట్ కాల్చొచ్చు హ్యాపీగా అవును నువ్వంటే నాకు ఇష్టం నీకు సిగరెట్ అంటే ఇష్టం సో దాన్ని నేనెందుకు కాదనాలి బాయ్ దగ్గర రివర్స్ ఉన్నట్టు ఇక్కడ కూడా రివర్స్ వస్తుంది కదా హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు అమ్మాయి ఎవరినైనా ఇష్టపడతారని తాగుపోతుందని ఇష్టపడరు తెలుసా ఓ మీ బామ్మల్లా ఇష్టపడిందానా వెళ్ళి ముందు దానికి తెలియదు ఫస్ట్ నైట్ తెలిసింది యు ప్రొసీడ్ పడతావ్ అయితే రంగంలో దూకేమంటావా ఓకే వాహ్ పడిదా వాహ్ సమస్తునా అంటే హలో ఉమ్మా ని ఏ నేను ఇక్కడ దాక్కుంటాను ఆ బావునా బావునా హాయ్ ఆర్ యు లేదు తాగుతూ వచ్చాను వాసన ఇక్కడ క్వార్టర్ ఉందా పిచ్చి బావనా ఈ కాలంలో లేని ఎవరికే ఫ్రెండ్స్ ని కలిసినప్పుడు తాగుతాను ఒంటరిగా ఉన్నప్పుడు తాగుతాను ఆనందం వచ్చినప్పుడు తాగుతాను విషాదం వచ్చినప్పుడు తాగుతాను ఆఫీస్ లేనప్పుడు పని లేదని తాగుతాను ఆఫీస్ ఉన్నప్పుడు పని ఎక్కువైందని తాగుతాను అంతే అంతకుమించే పెద్ద చెప్పలేదు నువ్వు అడగలేదుగా ఇప్పుడు అడుగు చెప్తాను నీకు తాగుడు అలవాటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫారెన్ స్కాచ్ మొన్న మధ్య మా అంకుల్ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు నా గిఫ్ట్ గా అవి ఉంచండి చూడండి రోజుకి రెండు పెగ్గులు తాగితే హెల్త్ మంచిదని ఎక్కడో సో రెండు పెగ్గులు తాగండి నా కోసం ప్లీజ్ చూడండి తాగి టైమ్ లో చూసారనుకోండి బాగుండదు సో తొందరగా ఇంటికి ఓకే సారీ బాయ్ ఒక్క నిమిషం రేట్ ఎక్కువైనా ఎప్పుడు ఫారెన్స్ వచ్చే తాగండి లోకల్ బ్రాండ్స్ వద్దు ప్లీజ్ ఇది వద్దే వద్దు హెల్త్ పాడైపోతుంది సో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి టేక్ కేర్ బాయ్ ఇప్పుడు ఎక్కింది రివర్స్ అవదన్నావుగా రివర్స్ నీ ఇవి నాకు ముచ్చటగా మూడొచ్చు వద్ద రూమ్ నంబర్ టూ జీరో అంతా సెటప్ చేశాను నువ్వు వెళ్ళు సావిత్రికి ఫోన్ చేసాను వచ్చేస్తే కనీసం ఇదన్నా వర్కౌట్ అవుతుందంటవా మీరు నీరైనా నీరు బీరైనా ఇది వర్కౌట్ అయి తీరుతుంది అలా జరిగి ఒక రోజులే వదిలిట్టే వెళ్ళి వస్తాను ఒరే పిల్ల బాగుంది కదా అని ప్రొసీడ్ అయిపోతామేమో యాక్టింగ్ మాత్రమే